జ్యూస్కి స్మూదీకి తేడా తెలుసా మీకు? చాలామంది కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. చూసారా, చూడటానికి ఒకలాగే ఉన్నాయి కానీ ఈ రెండిట్లో చాలా డిఫరెన్సెస్ ఉన్నాయి, చూపిస్తాను రండి. ఇందులో ఫైబరే లేదు జ్యూస్లో. ఇది చూడండి, చాలా ఫైబర్ ఉంటుంది. స్మూదీస్ అంటే బ్లెండెడ్ అనమాట, అన్నీ కలిపేసి మనం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసేసుకుని బ్లెండ్ చేసేస్తాం, అది స్మూదీ అవుతుంది. జ్యూస్ అయితే మనము కోల్డ్ ప్రెస్ జ్యూసర్లో చేసుకొని పీచుని తీసేస్తాం. పీచుని తీసేయటం వల్ల దీంట్లో కాన్సన్ట్రేటెడ్ న్యూట్రియంట్స్ ఉంటాయి, వైటమిన్స్ అయితే మినరల్స్ అయితే. దీంట్లో కూడా చాలా న్యూట్రిషియస్, దీంట్లో ప్రోటీన్స్, ఫ్యాట్స్ అన్నీ ఉంటాయి అన్నమాట మనం వేసుకునే దాన్ని బట్టి. కానీ ఇది డైజెషన్కి కొంచెం కష్టంగా ఉన్న వాళ్ళు, ఒంట్లో బాగున్నప్పుడు, లేకపోతే ముసలి వాళ్ళకి కొంచెం కష్టం అవుతుంది. వేరే ఇదే అయితే మనకి డీటాక్స్ చేయటానికి, అలాగే కొంచెం డైజెషన్ కష్టంగా ఉన్నప్పుడు, లేకపోతే ఒంట్లో బాగున్నప్పుడు కూడా చాలా మంచిగా ఈజీగా డైజెస్ట్ అయిపోతుంది. ఇదైతే మీల్ రిప్లేస్మెంట్ అవుతుంది స్మూదీని. మీరు ఇంకా మీరు ఇది తాగిన తర్వాత మళ్ళీ టిఫిన్ తినక్కర్లా, మనం వేసుకున్న దాన్ని బట్టి దాంట్లో కొంచెం పళ్ళు, కొంచెం నట్స్, కొంచెం కొబ్బరి నీళ్ళు, సీడ్స్ ఇవన్నీ వేసుకుంటే మీకు ఫుల్ మీల్ అయిపోతుంది. ఇది మీల్ అవ్వదు, తొందరగా అరిగిపోతుంది, వెంటనే ఆకలేస్తుంది కూడాను. మీరు జ్యూసెస్ చేసేటట్టయితే ఫ్రూట్స్ తోటి చేయకండి. ఫ్రూట్స్ చేసేటట్టయితే మీకు షుగర్స్ చాలా ఎక్కువ ఉంటాయి, దానివల్ల గ్లూకోజ్ లెవెల్స్ కూడా పెరిగిపోతాయి. పిల్లలు ఫ్రూట్స్ తింటలేదు అని చెప్పి ఫ్రూట్ జ్యూస్ చేసేస్తూ ఉంటాము, వాళ్ళకు కూడా మంచిది కాదు. ఇలాగా బ్లెండ్ చేసేయండి, ఇట్లా గ్రీన్స్ వేయకుండా, ఆకుకూరలు వేయకుండా మీరు ఉత్తి ఫ్రూట్స్ తోటి చేయండి, కొన్ని నట్స్ వేసి, అది చక్కగా ఫస్సీ పిల్లలు కూడా చక్కగా నట్స్ తినేస్తారు దీంట్లో ఉంటేను. సో మీరు రకరకాల షేక్స్ అంటారు కదా, అయ్యే స్మూదీస్ అనమాట. కాకపోతే షేక్స్లో మనకి ఐస్ క్రీమ్లో వేస్తారు, ఇది చక్కగా కొబ్బరి నీళ్ళు అయితే, పెరుగు అయితే, దాంట్లో పళ్ళు, కొన్ని నట్స్ వేసుకుని చేసుకోవచ్చు. ఇది మీరు డీటాక్స్కి వాడుకోండి, ఇది మీల్ రీప్లేస్మెంట్కి వాడుకోండి. కోల్డ్ ప్రెస్ జ్యూసర్ వాడుకోండి, హై పవర్ బ్లెండర్ వాడుకోండి. మంచిగా చేసుకుని వెంటనే తాగేసేయండి. తాగేటప్పుడు తినేలాగా నవ్లి నవ్లి తాగాలన్నమాట, గుడగుడ తాగేయటం కాకుండా. ఆయుర్వేదాలో అంటారు కదా, మీరు తాగితే నవ్వులుతున్నట్టు తాగాలి, అలాగే తినేటప్పుడు లిక్విడ్ అయిపోవాలి, నీరు అయిపోవాలి నోట్లో అంటారు, మీకు డైజెషన్ మంచిగా ఉండటానికి. సో అది గుర్తుపెట్టుకొని మీరు మంచిగా జ్యూస్లు, స్మూదీలు చేసుకుని వాడండి. మీరు చాలా న్యూట్రియంట్స్ ఇందులో ఉండే అవకాశం ఉంది. మీరు అన్ని రకాల ఇంగ్రీడియంట్స్ వేసుకుని కంఫర్టబుల్గా తాగేసేయచ్చు. పిల్లలకి స్కూల్కి వెళ్ళినప్పుడు ఇవ్వచ్చు కూడాను. Easy easy breakfast, easy snack. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని కోరుకుంటున్నాను. అదే కాకుండా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరికీ, ఇంట్రెస్ట్ లేకపోయినా కూడా చెప్పేసేయండి, ఇది పంపించేసేయండి వాళ్ళకి, ఎందుకంటే చాలామంది కన్ఫ్యూజ్, జ్యూస్ ఏంటి, స్మూదీ ఏంటి అన్నది.